సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. పోరాడదాం అంబేద్కర్ ఆశయాల కోసం. పోరాడదాం అంబేద్కర్ ఆశయాల కోసం. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి. సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను. సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా ఇక్కడ అస్సి కోటలో బాబాసాహెబ్ అంబేద్కర్కి పూలమాలలు వేసి ఐద్వా మహిళా సంఘంగా నివాళులర్పించడం జరిగింది. తన ఆశయం కోసం నిరంతరం పనిచేస్తున్నాము. అట్లాగే రేపు రానున్న రోజుల్లో కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలు ఏవైతే ఉన్నాయో వాటి కోసం నిరంతరం పనిచేస్తూ ఉంటాం. బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి భారత రాజ్యాంగాన్ని భ్రష్టు పట్టించడం కోసం కొన్ని రాజకీయ పార్టీలు చూస్తూ ఉన్నాయి. భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవడం కూడా మన బాధ్యత. కాబట్టి ఆ బాధ్యతను నెరవేరుస్తాము. ఆయన ఏదైతే చదువుకుంటూ భారతదేశపు చరిత్రను మొత్తం ఏ రకంగా భారతదేశపు భవిష్యత్తు ఏ రకంగా ఉండాలో ఒక పుస్తకం రూపంలో భారత రాజ్యాంగాన్ని మనకు అప్పగించడం జరిగింది. ఆ భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మనందరిది. కాబట్టి వారి ఆశయాల కోసం నిరంతరము ఐద్వా మహిళా సంఘంగా కూడా పోరాటం నిర్వహిస్తామని కోరుతూ అందరికీ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాం.